నమస్తే, శుభోదయం. This is Murthy from Visakhapatnam. And మీకు కొన్ని పక్షుల కిలకిల రావాలు ఆలకిస్తున్నారు కదా, అవండి చూస్తున్నారు కదా. అంటే ఉదయం వేళల్లోనే ఇటువంటి అద్భుతమైన వినసొంపైన ఆ రావాలు మన రాగాలుగా మన చెవుల్లోకి చేరుతుంటాయి. అవన్నీ వినాలంటే కాస్త ఎర్లీ మార్నింగ్ లెగాలి. ఇలా బహిరంగ ప్రదేశంలో, ముఖ్యంగా పార్కుల్లో కానీ, అడవుల్లో కానీ, పల్లెటూరులో పొలాల గట్ల మీద కానీ అలా వెళ్తే కాస్త చూడండి, కాకి ఉంది, కోకిల ఉంది, పిట్టలు ఉన్నాయి, పాల పిట్టలు ఉన్నాయి, పిచ్చుకలు ఉన్నాయి. ఇవన్నీ వాటి ధ్వని అంటే వాటి భాషా రీతులు నేను చెప్పలేను, కానీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్వరం. ఆ స్వరాలు మనం ఆకలింపు చేసుకుంటే ఇంకా మనం జనరల్గా ఏంటంటే మ్యూజిక్ ఆర్కెస్ట్రా వింటూ ఉంటాం. ఇప్పుడంతా ఏఐ వచ్చేసింది అనుకోండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మనకి ఏం కావాలంటే అవి వస్తుంటాయి. అంటే రియల్గా ఆర్టిఫిషియల్ ఫుడ్కిను రియల్ ఫుడ్కి ఎంత తేడా ఉంటుందండి, అంత అలా తేడా ఉంటుందన్నమాట. ఎర్లీ మార్నింగు ఆ పక్షుల యొక్క కిలకిల రావాలు చూస్తుంటే, వింటుంటే ఏదైనా సరే అంటే ఎంతైనా స్వయంగా లైవ్ మ్యూజిక్కిను రికార్డెడ్ మ్యూజిక్కి తేడా ఉంటుంది కదండి. నాకు ఎందుకు అలా అనిపించింది మార్నింగు. ఓకే, ఇంకేంటండి, ఎలాగోతే పాత సంవత్సరం వెళ్ళిపోయింది, కొత్త సంవత్సరం వచ్చింది. ఉగాది సంబరాలు బాగా చేసుకున్నారు. ఒకప్పుడు ఉగాది పంచాంగ శ్రవణం అంటే చెవులు కోసుకునేవారు. అంటే ప్రతి అంటే నా తరం కాదు, నాకన్నా ముందు అంటే ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల ముందుకు చెప్తున్నాను. సంవత్సరాది వచ్చిందంటే రేడియో ముందు ఈ సంవత్సరం ఎలాగుంటుంది అనేది భవిష్యత్ పురాణం చెప్తారనమాట. పంచాంగ శ్రవణం అంటారు దాన్ని. పంచాంగంలో తిథి నక్షత్రాల ప్రకారం ఇలా రాసులు ఉంటాయి కదండి, మేషరాశి, మిథున రాశి, వృశ్చికం, ఒక్కొక్కరికి ఒక్కొక్క రాశి. అంటే వారి యొక్క పుట్టిన తేదీ గతులను బట్టి, I mean నిమిషాలు సెకండ్లు ఉంటాయి కదా, దానిని బట్టి అంటే పండితులు లెక్కేస్తారనమాట. అంటే ఈ రాసుల యొక్క నక్షత్రాల యొక్క కదలిక అన్నీ నిర్ణయిస్తారు. అదో పెద్ద సైన్స్ అనుకోండి. ఈ సంవత్సరం ఎలాగుంటుంది అంటే ఖర్చు ఎలా ఉంటుంది, రాజపూజ్యం ఎంత ఉంటుంది, లాభం ఎంత ఉంటుంది, ధన అంటే అన్నీ ఎక్స్పెక్టేషన్సే, ఊహ. ఇప్పుడు దీన్ని మనం తీయలేమండి. అంతా జరగబోయేది ఎలాగ జరుగుద్ది అనుకుంటే ఏదీ లేదు. శాస్త్రం ఎప్పుడు నమ్మదగిందే. ఇప్పుడు ఈ రోజుల్లో మనకు తెలిసే నవగ్రహాలు ఉన్నాయని, ఈ సూర్యుడు చంద్రుడు అంటే అమావాస్య ఇదని, పౌర్ణమి రోజు వస్తుందని చెప్పి కొన్ని లక్షల సంవత్సరాల క్రితం వారికి ఎలా తెలుసండి గ్రహాల స్థితిగతులను, ఎంత డిస్టెన్స్ ఉంటుంది ఇక్కడి నుంచి సౌ సౌరమండలం ఎన్ని కిలోమీటర్లు ఉంటుందనేది అప్పుడు లక్షల సంవత్సరాల క్రితమే గ్రంథపఠనం చేశారు. మీరు క్యాల్కులేట్ చేసుకుంటే సేమ్ అదే ఉంటుంది ఇప్పుడు. ఇప్పుడు మన సైంటిఫిక్గా నాసా వారు క్యాల్కులేట్ చేసి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో అంతరిక్షం అనేది, అది మన పురాణ గ్రంథాలు తిరగేస్తే అదే డిస్టెన్స్ ఉంటుంది. మరి ఎక్కడి నుంచి వచ్చింది ఆ సైన్స్? అది శాస్త్రం అంటే మన పౌరాణికులు ఎప్పుడైనా వాళ్ళ దగ్గర టెలిస్కోపులు లేవు, మైక్రోస్కోపులు లేవు, ఏమీ లేవు, అయినా చెప్పగలిగారు. కాబట్టి మనం గతాన్ని ఎప్పుడు మనము విమర్శించకూడదు. కాబట్టి వాళ్ళు చెప్పే శాస్త్రం అనుకోండి, జాతకం అనుకోండి, ఏదైనా సరే అది కూడా నమ్మదగిందే. కాకపోతే కొన్ని కొన్ని ప్రతి విషయానికి రెండు పార్శ్వాలు ఉంటాయి కదండి, ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. అంటే కాస్త కొన్ని కొన్ని నెగిటివ్ ఉన్నప్పుడు మనం డేలా పడకుండా దాన్ని ఏ రకంగా మార్చుకోవాలి, పాజిటివ్గా ఏ రకంగా ప్రయత్నిద్దాం. ఆ నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్ ఎనర్జీగా చేసుకోవడానికి మన వరకు ఏం చేయాలి అనేది కాస్త వరకు మనం డిసైడ్ చేసుకుంటే కొంతవరకు జీవితకాలం బాగుంటుంది. జరిగేది ఎలాగ జరుగుతుందిలే మనకెందుకులే అనుకుంటే ఏమీ లేదు. ప్రయత్న ఫలే, తప్పే ఉందండి. ప్రయత్నిద్దాం, మళ్ళీ ప్రయత్నిద్దాం, ప్రయత్నిస్తూనే ప్రయత్నిస్తూనే ఉందాం. సక్సెస్ అయ్యామా ఓకే, లేదనుకోండి ఒక మంచి అనుభవం మిగులుతుంది కదా, కాదంటారా? అదండి విషయం. అంటే ప్రొద్దుటే ఏదో మాట్లాడాలనుకున్నాను, మంచి సబ్జెక్టే వచ్చింది. ఇదిగోండి ఈరోజు అయితే నేను కైలాసగిరి ట్రాక్, రన్నింగ్ ట్రాక్ అంటే ఇక్కడ మొత్తం రెండు ట్రాక్లు ఉంటాయండి. ఇది చూసారు కదా, రాళ్ళు, ఇసుక, ఇవన్నీ మట్టి. దీనికి ప్యారలల్గా ఆ ప్రక్కన తార్ రోడ్డు, అవన్నీ బ్యాంబో ట్రీస్. అదే అండి వెదురు వియాన్ బొంగులు. ఇది కైలాసగిరి కొండ, మన మన చీకట్లో కనపడడం లేదు.
ఆ కొండను చూసారా, అది సింహాచలం కొండ. అక్కడి నుంచి అంటే హనుమంతవాక అనమాట. అది హనుమంతవాక జంక్షన్కి వెళ్ళిపోద్ది. ఆ టర్నింగ్ దాటితే హనుమంతవాక. అక్కడి నుంచి అలా సింహాచలం వగేరా వగేరా. నేను ఏం చేస్తానంటే అంతవరకు వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చి మన అప్పుగారు ఉంది కదా, అప్పుగారి నుంచి అలా సాగర్ నాయక్ రోడ్డు వైపు, సాగర్ నగర్ ఉంది కదా, అటువైపుకి వెళ్తాను. మరి పూర్తి వివరాలతో మనకు వీడియోలు కలుద్దాం. నేటి సెలవు. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. కాబోయే కాలానికి మంచి భవిష్యత్ ప్రణాళికలు ఇప్పటికే నిర్ణయించుకున్నారనుకుంటున్నాను. ముందవుతే అనుకోండి, ఏదన్నా ఒక చిన్న చిన్న టార్గెట్లు పెట్టుకోండి. మనం దానికి అంటే ఫర్ సపోజ్ ఈ సంవత్సరం మనం ఇల్లు కట్టుకోవాలి ఏదేమైనా సరే, లేకపోతే ఈ సంవత్సరం మన పర్సంటేజ్ ఎంత కావాలి ఏదో రకంగా, లేకపోతే మన ఉద్యోగంలో బెటర్మెంట్ ఇంత కావాలి, ఏదో మైండ్లో ఓ ఫిక్స్ అవ్వండి. అవుతుందో లేదో దయ సర్వేశ్వరుని యొక్క దయ, కానీ మన ప్రయత్నం మనం చేద్దాం. ముందు అనుకోవాలి కదా, ఏదైనా ఒక ఎయిమ్ అంటూ పెట్టుకోవాలి కదండి. ఇక్కడి నుంచి ఫర్ సపోజ్ చెన్నై వెళ్దాం అనుకుంటున్నాం, చెన్నై నడిచి వెళ్దాం, లేకపోతే బెంగళూరు నడిచి వెళ్దాం. ఒక టార్గెట్ పెట్టుకున్నారనుకోండి, మనం నడిచే వెళ్తామా అంటే వెళ్ళాలి అని అనుకుంటున్నాం, నడిచే వెళ్దామా లేకపోతే మోటార్ సైకిల్ మీద వెళ్దామా, ట్రైన్లో వెళ్దామా, ఫ్లైట్లో వెళ్దామా, అది మన ఆర్థిక స్థితిగతులను బట్టి లేదంటే ఆరోగ్య స్థితిని బట్టి ఏదో రకంగా ఉంటుంది. ముందైతే అనుకోవాలి కదా, ఏదో చిన్న కోరిక, ఏదో ఒక చిన్న సంకల్పం, ఆ సంకల్పం ఒకటి అనుకుని దానికోసం ప్రయత్నిద్దాం. అది పరిగెడుతూ సాధిద్దామా లేకపోతే నిదానంగా సాధిద్దామా అన్నది మన యొక్క అవకాశాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక సెలవు మరి, జై హింద్. మరొక్కసారి హరహర మహాదేవ శంభో శంకర నమో నారాయణ నమః. ఓం నమ శివాయ.